సగ్గుబియ్యంతో Sponge Uthappam ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేయాలనిపిస్తుంది. ఒక కప్పు సగ్గుబియ్యం, ఒక కప్పు మినపగుళ్ళు, రెండు కప్పులు రైసు, కందిపప్పు రెండు స్పూన్లు, మెంతులు ఒక స్పూను. ఒక సిక్స్ అవర్స్ నానపెట్టుకొని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకొని బాగా మెత్తగా చేసుకోవాలి. రాత్రంతా పిండి ఉంచామంటే పిండి బాగా పొంగుతుంది. చూసారా ఎన్ని హోల్స్ కనిపిస్తున్నాయో. పిండి అలా వచ్చిందంటే మనకి స్పాంజ్ దోశ చాలా చాలా బాగా వస్తుంది. సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని పెనం వేడైన తర్వాత దోశలాగా వేసుకోవడమే. దీనికి ఆయిల్ వెయ్యక్కర్లేదు, అడుగున దోశ వేసాక కూడా ఆయిల్ వెయ్యక్కర్లేదు అనమాట. రెండు వైపులు కాల్చుకొని కొబ్బరి చట్నీ, పల్లీ పొడి కానీ కొబ్బరి పొడి కానీ ఏదైనా సరే కాంబినేషన్ తీసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. రెగ్యులర్ గా చేసే దోశలకు బదులు అప్పుడప్పుడు ఇలా సగ్గుబియ్యం దోశ తప్పకుండా ట్రై చేయండి. చాలా స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కటి తినాలనుకున్న వాళ్ళు మూడు లాగించేస్తారు. మరి.